రాజకీయ ఉనికి కోసం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పాకులాడుతున్నాడని మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు బాలరాజు అన్నారు. రాష్ట్రంలోని సిద్దిపేట నియోజకవర్గాన్ని హరీష్ రావు చేసిన అభివృద్ధి ఎక్కడా జరగలేదని గుర్తు చేశారని సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హరీష్ రావుపై విష ప్రచారం చేయడంతో పాటు రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడం కోసం మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటలో చేసిన హంగామానే నిదర్శనమన్నారు. ఇలాంటి నాయకులకు త్వరలోనే సిద్దిపేట ప్రజలు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
హనుమంతరావు మల్కాజ్గిరి నుంచి వచ్చి సిద్దిపేటల బల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. నిజంగా నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే హరీష్ రావు చేసిన దానికంటే ఎక్కువ డెవలప్ చేసి చూయించి ప్రజల మన్నలను పొందాలి తప్ప అక్కడికి వెళ్ళి హైదరాబాద్ నుంచి గుండాలను తీసుకొచ్చి సిద్దిపేట మీద బల ప్రదర్శన చేస్తే ఇక్కడ సిద్దిపేట ప్రజలు విశ్వసించరు, నీకు గుర్తింపు అనేది పొందది. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి హనుమంతరావును తీసుకొచ్చి ఇక్కడ బల ప్రదర్శన చేయించే కంటే మీరు నిజంగానే సిద్దిపేట ప్రజల మీద మీకు ప్రేమ ఉంటే హరీష్ రావు కనుక అభివృద్ధి చేయకపోతే హరీష్ రావు అభివృద్ధి ఏం చేయలేదో ప్రజలకు వివరించి మీరు అభివృద్ధి పదంలో నడిపించి మీరు లీడర్లు కావాలే తప్ప మైనంపల్లిని తీసుకొచ్చి ఆయన ఇంకా తోకోపుకుంటా మీరు తిరగడము కరెక్ట్ కాదు. మైనంపల్లి కూడా ఒకటి ఏంటంటే మీరు మీ గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు రుణమాఫీ చేయలేదని ప్రజలు గగ్గోలు పెడుతుంటే, ప్రజలు రోడ్ల మీదకి వస్తుంటే నువ్వు వచ్చి సిద్దిపేటలో బల బల ప్రదర్శన చేయడం కాకుండా నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డిని మొత్తం రుణమాఫీ చేయించి ప్రజలకు సేవ మేలు చేయమని చెప్పి తెలియజేస్తున్నాము.